కొనసాగించాలి మహాత్మా గాంధీ గ్రామీణ చట్టాన్ని, కొనసాగించాలి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్రామీణ చట్టాన్ని, కల్పించాలి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు. విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల మోడీ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. విద్యార్థి జీరాంజీ చట్టాన్ని రద్దు చేయాలి, జీరాంజీ చట్టాన్ని కొనసాగించాలి, మహాత్మా గాంధీ గ్రామీణ చట్టాన్ని, కార్మిక చట్టాలను రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్లను ఐక్యత కొనసాగించాలి, ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, పని ఎనిమిది గంటల పని విధానాన్ని ఎత్తివేయాలి, లేబర్ కోడ్లను ఎత్తివేయాలి, లేబర్ కోడ్లను ప్రభుత్వ ప్రభుత్వ వాటాను లేబర్ కోడ్లను వెంటనే ఆదుకోవాలి రైతాంగాన్ని.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులపైన అవలంబిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సంపూర్ణమైన పోరాటాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, అంతేకాదు అందులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల్లో సమ్మె నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ కూడా పాల్గొనడం జరుగుతుంది. అంతేకాదు గత సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటో తేదీన రెండు వేల ఇరవై ఐదులో అమల్లోకి తెచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు ఈరోజు ఆ నాలుగు లేబర్ కోడ్లు అమలు అవడం వల్ల సామాన్యమైన సగటున తొంభై పర్సెంట్ కార్మికులు ఉన్నటువంటి కార్మిక కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా శిథిలాగుతమయ్యే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు అంతేకాదు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి రోజు పది గంటల దినాన్ని ఎనిమిది గంటలు అమలు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు కేంద్ర గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ లో భాగస్వాములైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఇవన్నిటికీ వాళ్ళే బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాదు, గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న టైంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఆంధ్రప్రదేశ్లో కార్మికుల కుటుంబాల కోసం, కార్మికులకు సంక్షేమం కోసం ఆ ఆటో డ్రైవర్లకైతేనేమి మరియు ఆటో డ్రైవర్లకైతేనేమి, కార్మిక సంఘాలందరికీ కూడా దర్జీలు అయితేనేమి, మరియు చేనేత కార్మికులకైతేనేమి, నాయ బ్రాహ్మణులకైతేనేమి, రజకులకైతేనేమి, రైతు కూలీలకైతేనేమి అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి సంవత్సరానికి పదివేలు వాళ్ళ అకౌంట్లు వేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాల వెలుగులు నింపిన ఘనత ఒక వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా రద్దుపరిచి ఈ రోజు వాళ్ళ ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేకాదు, జరగబోయే రేపొద్దున జరగబోయే కార్మిక సంఘాల ఉద్యమాల కోసం వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ ఉంటుందని చెప్పి ఈ యొక్క సంఘ కార్మికులకి అన్నింటికీ కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున అనంతపురం జిల్లా మన అనంత వెంకటరామరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలోను, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలోనూ పోరాటాలు చేస్తుందని చెప్పి కార్మికులకి అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు అమలుపరిచినటువంటి లేబర్ కోడ్ను రద్దు చేయాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, కనీసం వాళ్ళకి ముప్పై వేల రూపాయలు జీతాలు ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు అనేక సంఘ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి లేబర్ వర్కర్లు కూడా ఈరోజు సకాలంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కడుపులు కొడుతున్నట్టు ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్మికుల పక్షాన నిలబడి ఉద్యమాలు చేస్తుందని చెప్పి ఈ అవకాశం కల్పించిన కార్మిక నాయకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు, అదేవిధంగా అనంత అనంత వెంకటరామరెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఓబిరెడ్డి గారి అన్న ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం, ర్యాలీ చేయడం జరుగుతోంది. ముందుగా మనం చూసుకుంటే కనుక ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా పేదలకు కానివచ్చు, కార్మికులకు ఏ విధంగా వ్యతిరేకంగా ఈరోజు ఫోర్ లేబర్ కోడ్లు తీసుకురావడం కూడా ఎంత దుర్మార్గం అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కేవలం వీళ్ళు పేదలు, కార్మికుల పట్ల చూపించని తీరు ఈరోజు ఏ విధంగా ఉందో మనం అందరూ ఒకసారి గమనించాలా. కేవలం వీళ్ళు ధనవంతులు, కార్పొరేట్ వ్యవస్థలకు ఏ విధంగా వీళ్ళకు సహకరించి ముందుకు పోతున్న విషయం కూడా మనం అందరూ గమనించాలా. ఈరోజు దేశవ్యాప్తంగా పది కార్మికుల సంఘాలను కూడా తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఈరోజు అనంత దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఇందులో భాగంగా అనేక కార్మికులు అందరూ అనేక మంది నష్టపోతారని చెప్పేసి వాళ్ళు ఎంతో కాలంగా గతంలో ఎంతో కాలంగా పోరాటాలు చేసి ఆందోళన చేసి వాళ్ళు తీసుకొచ్చిన చట్టాలన్నీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా దీన్ని రద్దు చేస్తున్నట్టు కూడా ఏ విధంగా కూడా ముందుకు వెళ్తున్నారు తీరు కూడా మీరు అందరూ గమనించాలా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈరోజు జనసేన పార్టీ ఏమైనా కూడా వీళ్ళందరూ కూడా కార్మికుల పట్ల ఏ విధమైన కూడా శ్రద్ధ చూపించుకోకుండా ఆ ఫోర్ లేబర్ కోడ్ని తీసుకురావడం కూడా వీళ్ళు సహకరించడం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలా. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది మన కార్మికుల పట్ల ఏ విధంగా ఈయన అండగా ఉండిన విషయం కూడా మనందరూ ఒకసారి గమనించాల్సి ఉంది. కావున పెద్ద ఎత్తున ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె కార్యక్రమాలు జరుగుతూ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దీనికి ఖచ్చితంగా కార్మికుల వైపు నిలబడాల్సింది కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నీ ఇంకా దొరికించుకుంటే కింద పెట్టకూడదు, పైన పెట్టకూడదు అంటే
శ్రమే ఆయుధంగా జీవించేటటువంటి కార్మికులకు అన్యాయం చేసేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్యాయమైనటువంటి చట్టాలను ఉపస ఉపసంహరించుకోవాలనేటటువంటి డిమాండ్తో ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు చేపట్టినటువంటి సమ్మె కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అనంతపురం జిల్లాలో ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఓబిరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కార్మిక సంఘాలకు మద్దతు తెలియజేస్తూ కార్మికుల పక్షాన నిలబడటం జరుగుతూ ఉంది. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రపంచం వేగంగా అభివృద్ధి చెందడానికి వెనకాల కార్మికుల యొక్క శ్రమ, వారి యొక్క కష్టం ఎంతో విలువైనదని తెలియజేస్తూ అటువంటి కార్మికులకు అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వాలే ఇవాళ కార్మికులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవటాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అందుకే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు ప్రవేశపెట్టినటువంటి చట్టాలు ఏదైతే ఉంటాయో వాటిని వెంటనే ఉపసంహరించుకునే విధంగా, వాటిని వెంటనే ఉపసంహరించుకునేటటువంటి విధంగా మా యొక్క పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం. శ్రమను దోపిడీ చేయకూడదు ఏ పార్టీలైనా ఏ ప్రభుత్వాలైనా. ఇవాళ క్రియాశీలకమైనటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కార్మికులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవటాన్ని ఇప్పటికైనా గ్రహించి మీరు వెంటనే బీజేపీ పార్టీతో మీరు పోరాటం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మీరు ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలనేటువంటి జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇది కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే యావత్ కార్మికులందరితో కూడా కలుపుకొని దేశవ్యాప్తంగా జరిగేటటువంటి ఉద్యమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర పోషిస్తుందని తెలియజేస్తూ, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కార్మికుల పక్షాన ఎన్నో ఎనలేనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి కార్మికులకు అండగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి భవిష్యత్తులో కూడా కార్మికులకు సంబంధించినటువంటి ఏ సమస్య పరిష్కారం దిశగా అయినా కూడా మా ఎంతో మా వంతు పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కార్మికుల సంఘాలకి ఏకతాటిపైన మద్దతు తెలియజేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కార్మికులకి ఎప్పుడూ కూడా తోడుగా నీడగా ఉంటూ ఉంటాడు. కాబట్టి మా నాయకుడి ఆదేశాల మేరకు అనంతపురంలో ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు ఓబిరెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్మికులకు సంఘీభావం తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నాం, బీజేపీతో కుమ్మక్కైనాడు కాబట్టి ఈరోజు కార్మికుల పొట్టగొట్టాలని చూస్తే మాత్రం ఊరుకోము. ఏదైతే చట్టాలు తెచ్చారో ఆ చట్టాలు వెంటనే రద్దు చేసుకోవాలా. రద్దు చేసుకోకపోతే మాత్రం కార్మికుల వెంట ఉండి రద్దు అయ్యేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.